హల్లెలూయా. పాటలు పాడుతున్నారు, వ్యభిచారాలు చేయటం మానుకోవట్లా. భర్తను కాదని భర్తను కాదని ఇక బాప్టిస్ట్ పొంది వారం వారం పాటలు పాడటం బల్ల తీసుకుంటున్నారు, కానీ వ్యభిచారాలు మానుకోవట్లా. మళ్ళీ పైకేమో పాటలు, ఓ మానవ నీ పాపం, జనాన్ని మానమంటున్నారు, కానీ ఈ పాడేవాళ్ళు మారట్లా. హల్లెలూయా. మారేవాళ్ళు మారట్లా. జనాన్ని మారమంటున్నారు, జనాన్ని ప్రార్థన చేస్తున్నారు. రేవా మళ్ళీ ఇరవై నాలుగు గంటలు ప్రార్థన చేస్తారు మైకుల్లో కూడా, దేవా వాళ్ళు మారాలి, వీళ్ళు మారాలి, పాపులు మార్చు, వ్యభిచారులు మార్చు, జోచగాలు మార్చు అని ప్రార్థన చేస్తారు. కానీ మళ్ళీ ఈ అక్క మారదు, చెప్పి ప్రార్థన చేసిన అక్క మారదు. హల్లెలూయా. ఇది చెబితేనే పాస్టర్ గారు మా గురించి చెప్పాడు అంటారు. హల్లెలూయా. నిజం ప్రజలు. హల్లెలూయా. అబద్ధమే చెప్పను నేను, స్ట్రైట్గా చెబుతా, ఎవరికైనా భయపడను. హల్లెలూయా. భయపడేది ఎందుకండి? నమ్మిన వాడు రక్షింపబడతాడు, నమ్మని వాడికి శిక్ష విధింపబడిద్ది అన్నాడు బైబిల్. ఈ అమ్మగారులు ప్రార్థన చేస్తారు మైకులో, ఏసునామన ఏసునామన వాళ్ళు మార్చు, మా ఊరు తాగుబోతులు మార్చు, వ్యభిచారులు మార్చు అని. వీళ్ళు మారేది లేదు. కొంతమంది ఏమంటున్నారు తెలుసా, అన్నయ్య